జస్ట్ now ఇప్పుడే హైదరాబాద్ ఎంజీబీఎస్లో బస్ దిగి ఎంజీబీఎస్ టు ఇప్పుడైతే నేను ఖైరతాబాద్ సిగ్నల్ దగ్గరికి అయితే పోతాం. అక్కడికి వచ్చిన తర్వాత మనోడు సబ్స్క్రైబర్ ఫ్రెండ్ భాస్కర్ రిసీవ్ చేసుకొని అక్కడ నుంచి మేము ctc Hyderabad paradise ctc దగ్గరికి అయితే బయలుదేరుతాం. కింద ఎంజీబీఎస్, పైన మెట్రో స్టేషన్. మెట్రో స్టేషన్లో అయితే ఉన్నా ఇప్పుడు going to Khairatabad.
Doors will open on the left.
తరువాతి స్టేషన్ NMDC Lakdikapul.
మన ర్యాపిడో ఈరోజు మొత్తానికి మన ర్యాపిడో
హాయ్, నా పేరు ర్యాపిడో అండి.
ప్యారడైజ్ పోయి సిటీసీకి అయితే వెళ్తాం. అప్పటి వరకు డైరెక్ట్ ఎంజీబీఎస్ నుంచి ఖైరతాబాద్కి అయితే దిగినాం. మనోడు ఎల్ఐసిలో జాబ్ చేస్తాడు.
నా పేరు ర్యాపిడో అండి. నేను ర్యాపిడోలో కూడా జాబ్ చేస్తా.
ఎల్ఐసి ఎల్ఐసి ఏజెంట్ ఖైరతాబాద్ వాళ్ళ ఆఫీస్ అయితే ఉంటుంది. అక్కడ వర్క్ ఏమన్నా ఉంటే కలెక్ట్ చేసుకొని ఇంకా మనతో పాటు ఉండి ప్లస్ ఆయన వర్క్ అయితే చూసుకుంటాడు.
బిర్యానీ తినిపించకపోతే మధ్యలో వదిలేసిపోతా.
మన దగ్గరికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
కూర్చో.
ఇటుకెళ్ళి పోదాం. Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా. ఇది మన కొత్త hp printer model వచ్చేసి Smart tank 525 all in one ఇది అనమాట కొత్త printer. Up to 6000 colours, 6000 black page, 6000 colour pages అనమాట. కొత్త ప్రింటర్ అయితే నిన్ననే hyderabad ctc పోయి అయితే తీసుకొని వచ్చిన మన షాప్కి. చాలా రోజులు అవుతుంది మనం షాప్ దగ్గరికి వెళ్ళక. ఆల్రెడీ పాత ప్రింటర్ ఖరాబ్ అయినందువల్ల అది వర్కింగ్లో లేదు. ఇప్పుడు మనం నిన్ననే వెళ్ళి కొత్త ప్రింటర్ అయితే తీసుకొని అయితే వచ్చినాం మన షాప్కి. ప్లస్ మన చైత్ర దివేశ్రీ స్కూల్కి ఇట్లా అవుతుంటారు కాబట్టి మనకు ఏమన్నా ఇంట్లో ఏదన్నా అవసరం అయితే ప్రాజెక్ట్ వర్క్లకు మా చైత్ర గిట్లా ప్రతిదానికి అవసరం అయితే ఉంటుంది. మెయిన్ షాప్ అండ్ ఆ తర్వాత ఇంటికి ఖచ్చితంగా అవసరం పడుతుంది అనేసి నేను నిన్న హైదరాబాద్ పోయి తీసుకురావడం అయితే జరిగింది ctc దగ్గర. నేను చాలా ప్రింటర్స్ అయితే చూసిన, అందులో the best printer అయితే అనుకోవచ్చు. ఇది ఖచ్చితంగా నాకు నా బడ్జెట్లో ఖచ్చితంగా సరిపోతుంది అనేసి అయితే అనుకుని నేనైతే తీసుకొని వచ్చిన. కొన్ని ప్రింటర్స్ చూసిన, కాకపోతే అది మన బడ్జెట్లో లేవు. ఇది లో బడ్జెట్, చాలా తక్కువ బడ్జెట్లోనైతే వచ్చింది మనకి ఇది. నాకైతే అద్భుతం అయితే అనిపించింది. అది మొత్తానికి అయితే ప్రింటర్ అయితే ఓకే. సిస్టమ్ షాప్ దగ్గర సిస్టమ్ కూడా కొద్దిగా ఖరాబ్ ఉంది, అది కూడా ఈ 2-3 డేస్లో కానీ రావచ్చు, చెప్పలేం. ఇంకా సిస్టమ్ ప్రింటర్ అయిందంటే మనం ఖచ్చితంగా షాప్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. మళ్ళీ చాలా రోజుల తర్వాత షాప్ ఓపెన్ చేసినట్లు ఉంటుంది. మనకు ఏదన్నా కావాలి అనుకుంటే కూడా బయట వాళ్ళని అడగాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఆ షాపు ఉంటే మనది మన లోపల బాగుంటుంది, మనకు ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కాబట్టి మనం 1 year అవుతుంది ఆల్మోస్ట్ షాప్ ఓపెన్ చేయక. ఇప్పుడు ఖచ్చితంగా ఓపెన్ చేయాలనే ఉద్దేశంతోనే సంక్రాంతి వరకే ఓపెన్ చేసేది ఉండే, కాకపోతే కొంచెం లేట్ అయిపోతుంది. అయినా పర్లేదు, ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తేనే ఇంకా కొంచెం ముందులో అయితే షాప్ అయితే ఓపెన్ చేస్తాం ఖచ్చితంగా. ఒక సైడు పని లేని విషయంలో అయితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు పని అయితే ఉండకపోవచ్చు. ఆ రోజుల్లో ఖచ్చితంగా షాప్లో ఓపెన్ చేసుకుని షాప్లో కూర్చునేటట్లు అయితే ప్లాన్ చేసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పని షాప్ ఈ రెండు అయితే ఉంటాయి ఖచ్చితంగా మనకు. ఇప్పటి వరకు అయితే పని వరకే పోయినాం, కొద్దిగా గ్యాప్ వచ్చింది షాప్కు వెళ్ళడం అయితే, ఆ సిస్టమ్ ఖరాబ్ అవ్వడం, ప్రింటర్ లేకపోవడం అట్లాంటి సిచ్యువేషన్లో ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ప్రింటర్ అయితే తెచ్చుకోవడం అయితే జరిగింది. దీని అన్బాక్సింగ్ విషయం అయితే మొత్తం సెట్ అయిపోయినాక దీని అన్బాక్సింగ్ విషయం అయితే మాట్లాడుకోవచ్చు. అంతకంటే ముందు మనం నిన్న మార్నింగ్ 5 o'clock మా విలేజ్ నుంచి బస్ అయితే ఉంటుంది కాబట్టి ఆ బస్కు వెళ్ళాలనేసి ట్రై చేసినాం. కాకపోతే అది ఫుల్ అవ్వడం వల్ల, ఈ సీజన్ పండగ సీజన్ కాబట్టి ఫుల్ జనాలు ఉండడం వల్ల మళ్ళీ గోపాల్పేటకి వెళ్ళి అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళడం అయితే జరిగింది. కాకపోతే గోపాల్పేట నుంచి కూడా ఫుల్ జనాలు ఉండడం వల్ల కండక్టర్ ముందల ప్రయాణం చేసి అయితే వెళ్ళాను. చాలా ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. పండగ సీజన్ అయిపోయింది కాబట్టి అందరూ మళ్ళీ హైదరాబాద్ తిరుగు ప్రయాణం విషయంలో అక్కడ నుంచి మన సబ్స్క్రైబర్, మన రిలేషన్ భాస్కర్ని తీసుకొని ఎక్కడికి ఎల్ఐసిలో జాబ్ చేస్తాడు కాబట్టి ఖైరతాబాద్ వెళ్ళి అక్కడ PJR విగ్రహం దగ్గర కూడా ఒక selfi దిగి అక్కడ ఆఫీస్ ఉంటుంది, వాళ్ళ పని అక్కడ నుండి చూసుకొని మదీనా కూడా పోయినాం. ఆయన పని విషయంలో మదీనా కూడా పోయి అక్కడ చూసుకొని ఆ తర్వాత మన friend subscriber Krishna new generic కొత్త జనరిక్ మెడికల్ హాల్ ఆల్రెడీ చేస్తున్నాడు కాబట్టి ఆయన ఓన్ షాప్ అక్కడ ఒక షాపు, ఆయన షాప్ దగ్గర చూసుకొని ఆ తర్వాత మళ్ళీ ctcకి వచ్చేసరికి 2 o'clock అట్లా అయిపోయింది. ctcకి వచ్చి ఈ ప్రింటర్ ఇట్లా తీసుకొని ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి మొత్తానికి అయితే నైట్ 9 o'clock అయితే అయిపోయింది కాబట్టి చాలా లేట్ అయిపోయింది, మనం వీడియో చేయలేకపోయినాం. అందుకు మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ మాట్లాడడం. నేను లేక లేక 6 months అట్లా అవుతుంది హైదరాబాద్ వెళ్ళి, ఈ మళ్ళీ ఇప్పుడు పోయేసరికి నాకు కొత్తగా అనిపించింది. చాలా దుమ్ము దుమ్ము అయ్యి మొత్తం సౌండ్ పొల్యూషన్ అట్లా విలేజ్లో ఉంటాం కదా మనం ఎక్కువ వరకు అయితే హైదరాబాద్కి వెళ్ళేసరికి నాకు కొత్తగా అనిపించి మొత్తం మైండ్ బ్లాక్ అయిపోయినట్లయింది. అది టోటల్గా అయితే మొత్తానికి అయితే మన hp printer అయితే తీసుకొచ్చినాం. తొందరలోనే మన షాప్ ఓపెన్ చేసుకోవచ్చు. షాప్ కనే కాదు మన ఇంట్లోకి కానీ అన్నిటికీ యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా తీసుకురావడం అయితే జరుగుతుంది అనమాట. అదే అయితే విషయం. ఈ ఫెస్టివల్ తర్వాత మొదటి వీడియో ఇది. ఫెస్టివల్ వీడియోస్ ఆల్రెడీ మా విలేజ్లో జరిగిన ముగ్గుల పోటీలు కానీ, SFI DYFI ఆధ్వర్యంలో క్రికెట్, వాలీబాల్, చిన్నపిల్లల కబడ్డీ కానీ, స్పూన్ అట్లాంటి కార్యక్రమాలు కొన్ని అయితే వీడియో చేసిన నేను. అది కొన్ని రేపటి నుండి వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయి. దాని తర్వాత హైదరాబాద్ వెళ్ళి జనరిక్ మెడికల్ హాల్ మా కృష్ణది కూడా ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో ఇట్లా ఓపెన్ అవుతుంది ఈ 2-3 డేస్, ఈ 1 డే నెక్స్ట్ ఈ నైట్ కానీ అట్లా వీడియో ఇట్లా రిలీజ్ అవుతుంది. మా విలేజ్లో జరిగిన సంక్రాంతి క్రీడల వీడియోస్ ఒక 2 వీడియోస్, 2 లేదా 3 వీడియోస్, గిరకల పోటీలది కానీ ముగ్గులది, క్రీడోత్సవాలు, ఇట్లా ఒక 3 వీడియోస్ అయితే వస్తాయి. అందరూ మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతారని అయితే అనుకుంటున్నా. అట్లా thank you all. Next ఏంటంటే ఈరోజు 18వ తారీఖు సింగోటం జాతర టెంపుల్ అక్కడ తేరు ఉంటుంది, రథం. ఇప్పుడైతే బయలుదేరుతున్నా అక్కడికి. నెక్స్ట్ వీడియోస్, ఈ వీడియోస్ తర్వాత ఆ వీడియో ఇట్లా ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ని అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్తారైతే అనుకుంటున్నా. అదైతే విషయం. Thank you all, thank you for watching. పండగ తర్వాత ఇది మొదటి వీడియో. పండగ జరిగిన వీడియోస్ ఒక 3, హైదరాబాద్ వెళ్ళిన ఒక వీడియో 4. ఇప్పుడు నెక్స్ట్ సింగోటం జాతరకు ఉండే వీడియోస్ ఇట్లా కంటిన్యూగా రెగ్యులర్గా వస్తుంటాయి, వన్ డే లేట్ అయినా కూడా. అందరూ మన ఛానల్ని ఆదరిస్తారైతే అనుకుంటున్నా. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్.